హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా Kumari Vlogs ఛానల్కి welcome అండి. మీకు ఇంకా మరో మంచి వీడియో. ఈరోజు సండే కదా, ఈరోజు సండే స్పెషల్. మా వారు అయితే చేపలు తీసుకొచ్చారు ఈరోజు. వంజరాలు గులివిందలు రెండు తెచ్చారండి. వంజరాలు శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి ఉంచుకున్నాను పక్కన. గులివిందలు కొంచెం పులుసు పెడదాం, వంజరాలు ఫ్రై చేద్దామని చెప్పి అన్నీ ఫ్రై చేయలేదండి, కొద్దిగా వదిలేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. కొంచెం ముక్కలు వేపాను. ఇంకా గ్రేవీ అయితే నేను ఎలా చేసుకుంటానంటే అండి, ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయ టమాటా మిక్సీ గ్రేవీ చేసేస్తాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసి గ్రేవీ చేసి ముద్ద నూనెలో వేయించేస్తాను. ఇంకా చేపలకు కళాయి అయితే వేసుకున్నాను. ముందు చేపలు వేపి తీసుకున్న తర్వాత అందులోనే ఇంకా వేసుకుందాము చేసుకోవచ్చు అని చెప్పి ఇలాగా చేశాను అనమాట. పులుసు అయితే ఇలా చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను, నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఉల్లిపాయ టమాటా మిక్సీ కొట్టేస్తానండి. గ్రేవీ కొట్టేసి గ్రేవీ వేస్తాను అనమాట. గ్రేవీ బాగా వేగిపోయిన తర్వాత చేపలు అందులో కొంచెం వేయించేసి చింతపండు పులుసు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుంటాను. ఇంకా మా వారు రిటైర్ అయిపోయారు కదండి, ఇంటికాడే ఉంటున్నారు. ఇంకా చేపలు అయితే ఇలా వేసుకున్నానండి. చేపలు రెడ్గా వేగిపోయాయి. చేపలు అయితే పక్కకు తీస్తాను. తీసి ఇంకా గ్రేవీ పెట్టడానికని రెడీ చేశాను. కొత్తిమీర అన్నీ కరిగేసి పచ్చిమిర్చి అన్నీ ఉంచుకున్నాను. ఇంకా టమాటా బాగా వేగిన తర్వాత చేపలు వేసేసి పులుసు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీ ఇలా చేసుకుంటే. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న అయితే చాలా ఎండగా ఉంది.
మాకు ఇంకా వాటర్ కూడా రావట్లేదు, బోరు నీళ్ళతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. కొంచెం వర్షాలు పడితే క్లైమేట్ కూడా చల్లగా ఉన్నాం. వర్షాలు అయితే పడట్లేదు, ఋతుపవనాలు వస్తున్నాయి అంటున్నారు, వర్షాలు లేవు అసలు. ఈ టైంకి రావాలండి. కొంచెం వర్షాలు పడితే హ్యాపీగా ఉంటుంది, చల్లగా. చేపలు అయితే వేపి తీసాను. ఇగో టమాటా గ్రేవీ పచ్చిమిర్చి వేసుకున్నాను. బాగా వేగిపోయిన తర్వాత చేపలు వేసుకున్నాను. గ్రేవీ అయితే ఇలా పెట్టుకున్నానండి. రోజు వాకింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే వెళ్ళలేదు నేను వాకింగ్కి, నీళ్ళు కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా గ్రేవీ అయితే ఇలా చేసుకున్నానండి. ఆ తర్వాత మేడ మీదకి వెళ్ళి సాయంత్రం మల్లె మొగ్గలు అయితే కోసాను. ఇంకా మల్లె మొగ్గలు లాస్ట్ హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. మొన్న చిగురు వచ్చి చూపించాను కదండి షార్ట్ వీడియోలో. ఇంక మొగ్గలన్నీ కోసేసాను, చాలా మట్టు ఆల్మోస్ట్ అయిపోయి. మళ్ళీ ఆకు దూస్తే దూస్తానండి, లేకపోతే చిన్న వర్షం పడితే అదే మళ్ళీ చిగురు వస్తుంది, చిగురు వచ్చి పోస్తుంది. ఈ వారం రోజులు నాకు పువ్వులు అయితే అలా సరిపోయి దేవుడికి పెట్టుకోవడానికి. మాల కట్టేసి దేవుడికి అయితే వేసేస్తాను. కొంచెం నేను పెట్టుకుంటున్నాను, కొంచెం మాల కట్టేస్తున్నాను దేవుడి మట్టుగా. ఇంక ఇగో గ్రేవీ అయితే అలా చేశాను. ఉప్పు, చిన్న పసుపు, కారం, ఇంకా రైస్ అయితే పెట్టేశాను. వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకో జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం వేసాను. మీరు ఎలా చేసుకుంటారో చేపల కర్రీ కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే ఒకటి తెమ్మని చెప్తాను నేను ఎప్పుడు కూడా, రెండు రకాలు తెస్తారు. ఆయనకి ఇంకా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. ఇంకా పులుసు నానబెట్టి తీసి పక్కన ఉంచుకున్నాను.
ఇంకా సాయంత్రం మేడ మీదకి అయితే వెళ్ళాను. మల్లి చెట్టు అయితే బాగా కింద నుంచి ఉందండి. ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ మొగ్గలకు ఇచ్చింది పువ్వులు. ఆ బుజ్జి మల్లి చెట్టు అండి, నాకు చాలా ఇష్టం మల్లె పువ్వులు అంటే. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను మల్లి చెట్టుని. కింద నుంచి అలా పై వరకు అల్లింది. చాలా తక్కువ మొగ్గలు అయ్యాయి, ఇంకా లాస్ట్ అయిపోయాయి ఆల్మోస్ట్ మొగ్గలు. ఎప్పుడు అలా సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుందండి. అలా చిగురు రావడం, మొగ్గ రావడం. చాలా తక్కువ మొగ్గలు అయితే అయ్యాయి. నాకు రోజు మొక్కలతో అలా టైంపాస్ అయిపోద్దండి. అలా నేచర్ ఎంజాయ్ చేస్తూ అలా మేడ మీదకి వెళ్తాను కొంతసేపు. మేడ మీదకి వెళ్ళి అన్నీ పువ్వులన్నీ ఏరి తెచ్చుకుంటాను. మీలో ఎంతమందికి మల్లె మొగ్గలు ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్స్లో చెప్పండి. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్గా ఉంటుంది. అందరూ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అందరికీ పేరు పేరున thank you చెప్తున్నానండి. సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వస్తున్నారు. ఇది అప్పుడు నర్సీపట్నంలో ఉన్నోడిని తెచ్చానండి, అక్కడి నుంచి తెచ్చేసాను మొక్క. చాలా చిన్న మొక్క, ఎంత పెద్దది పైకి ఎక్కించాను కింద నుంచి. ఎప్పుడు సీజన్లో కూడా పూస్తూనే ఉంటుంది, అన్ సీజన్లో కూడా అలా వస్తూనే ఉంటాయి మొగ్గలు చెట్టు నిండా. ఇది మూడోసారి హార్వెస్టింగ్ అండి, లాస్ట్ అనమాట. నేను ఆకు దూయకుండా దానంతలో అదే చిగురు వచ్చి పూసింది.
ఇంకా మొక్కలైతే ఎంత ఎంత పెద్దవి బాగా పూస్తాయండి, చాలా బాగుంటాయి చూడ్డానికి. చూసారా ఎంత ఎంత మొక్క ఉందో, చాలా మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఇంక ఈరోజు ఇంటి దగ్గర పని సరిపోయిందండి. వాకింగ్కి అయితే వెళ్ళలేదు. రోజు ఈవినింగ్ ఒక 1 అవర్ అలా వెళ్ళిపోతాం మా వారు నేను ఇద్దరు కలిపి. వాకింగ్ అనేది చెయ్యాలండి, చాలా మంచిది కదా హెల్త్కి. ఇన్నాళ్ళు యోగా చేసేదాన్ని, మరి ఇప్పుడు చేయట్లేదండి, ఆపేసాను. ఎక్సర్సైజ్ వాకింగ్కి వెళ్ళిపోతున్నాను 1 అవరు. నిన్నైతే యోగా డే కదా, నిన్న కొంచెంసేపు కూర్చొని ప్రాణాయామం అది చేసుకున్నాను. నిన్న మా పాప కూడా వెళ్ళిందండి యోగా డేకి, యోగాంధ్రకి. నేనైతే వెళ్ళలేదు. తను ఎప్పుడు 3 o'clock లేచి వెళ్ళిపోయిందండి. 12 అయింది వచ్చేసరికి. బాబు నుంచి వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ దగ్గర. యోగాంధ్రకి వెళ్ళింది కానండి, అక్కడ ఏమీ ఫెసిలిటీస్ ఏమి లేవండి. ఒక మ్యాట్, తర్వాత ఒక టీషర్ట్ అయితే ఇచ్చారు. ఎక్కడెక్కడి నుంచో పిల్లలు, స్కూల్ పిల్లలందరూ వచ్చేసారండి. వాళ్ళకి ఏమి సదుపాయం లేదు, ఎక్కడ పడితే అక్కడే పడుకున్నారు పిల్లలు. చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలు అయితే. వీడియోలు చూసాం కదా. Thank you friends.